సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ స్వామి సమర్థ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త. సద్గురు శ్రీ సాయినాథ్ యొక్క సాన్నిధ్యంలో భరద్వాజ మాస్టర్ గారి యొక్క ఆశీస్సులతో ఈరోజు శ్రీ స్వామి సమర్థ అనే మహాత్ముని యొక్క జీవిత చరిత్రలోని అంశాలని మనం వివరించుకోబోతున్నాం. స్వామి సమర్థ ఈయనకి పుట్టుక లేకుండానే భగవంతుడు దివి నుంచి భూమికి దిగి వచ్చినట్టుగా 1856 సంవత్సరంలో అక్కలకోటలో కనిపించారు. అక్కలకోట అనేది ఒక ఊరు, మన డేగలపాలెం, సూళ్లూరుపేట అనేది. అప్పటి నుంచి ఆయన పేరు అక్కలకోట మహారాజు అని పేరు వచ్చింది. ఆయన పేరు తెలియదు, ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు, వచ్చి ఉన్నట్టు వచ్చాడు. ఇక్కడ స్వామి సమర్థ, ఇక్కడ స్వామి సమర్థ, స్వామి అంటే తండ్రి, లేకపోతే సాధువు, లేకపోతే మహాపురుషుడు. సమర్థుడు అంటే ఏదైనా చేయగలవాడు, ఆయన చేయలేనిది అంటే ఏది ఉండదు. మనకి సామర్థ్యం ఉందిరా అంటారు కదా, అంటే ఏమంటే వాడు ఏదైనా చేస్తాడు అనమాట. అట్లాగే ఈయన ఏదైనా చేయగలడు, ఈయన చేయలేదంటే ఏది లేదు. అందుకని ఈయన స్వామి సమర్థ. అక్కలకోటలో ఉన్నాడు కాబట్టి అక్కలకోట మహారాజు. ఈ అక్కలకోట మహారాజు దగ్గరికి ఎవరు వచ్చినా, వాళ్ళు చదువుకున్న వాడు వచ్చినా, చదువురాని వాడు వచ్చినా అందరినీ భక్తి మార్గం వైపు తిప్పేవాడు. ఇప్పుడు దేవుడు అని తెలిసిన వాడు వస్తారు, తెలియనివాడు వస్తాడు, ఆయన తిట్టేవాడు ఉంటారు. ఒక మంచివాడంటే వాళ్ళు తిట్టేవాడు ఉంటారు, వాడు అనుసరించేవారు ఉంటారు, వాడు పొగిడేవాళ్ళు ఉంటారు, ముగ్గురు ఉంటారు. ముగ్గురు వచ్చినా కూడా తారతమ్యం లేకుండా ముగ్గురిని సమానంగా చూస్తారనమాట. వాళ్ళే నిజమైన మహాత్ములు. అంటే గొప్ప వాళ్ళని గొప్పగా చూడడం, తక్కువ వాళ్ళని తక్కువగా చూడడం, ఏమి తెలియదు అంటే మీకేం తెలియదు పో అని చెప్పడం అని ఉండదు. ఇది అక్కల వారి దగ్గరికి ఎంత తక్కువ కులం వాళ్ళు వచ్చినా, జాతి వాళ్ళు వచ్చినా, చదువురాని వాడు వచ్చినా, ఆయన పరీక్షించాలని అని వచ్చినా కూడా సరే వారి పట్ల ప్రేమ భావాన్ని వ్యక్తం చేసేవాడు. మహాత్ములందరూ అంతే. బాబా చేతిలో కూడా ఒక బాలాబాటి అనేవాడు బాబాని విమర్శించాడు. వచ్చినప్పుడు కూడా ఏం చేశాడు బాబా? అతని మంచి వ్యక్తిగా తీర్చిదిద్దాడా లేదా? బాబా చేతిలో మనకు వస్తుంది. అలాగే ఈ అక్కలకోట మహారాజు దగ్గరికి వచ్చేసరికి వారు ఎవరైతే ఆయన సన్నిధి రావనే వాళ్ళ హృదయంలో ఒక భక్తి జ్యోతిని వెలిగిస్తాడు. భక్తి జ్యోతి, భక్తి ఆయన వల్ల ఏమొస్తుంది? మొట్టమొదట మనసు శాంతి పడుతుంది, సంతృప్తి పడుతుంది, అధైర్యం అనేది ధైర్యం అనేది నిలబడుతుంది. అంటే భయపడమంటూ ఉండదు. వివేకాన్ని ఇస్తుంది, జ్ఞానాన్ని ఇస్తుంది. ఎవరికైతే భక్తి అనేది ఉంటుందో వాళ్ళు మొట్టమొదట శాంతి, వివేకము, జ్ఞానము, సంతృప్తి, నిర్భయత్వము ఇవన్నీ సంక్రమిస్తుంది. భక్తి ద్వారానే ఇవి మనం సాధించగలం. ఎందుకనంటే మనం పురాణాలు చూసుకుంటాం, రామాయణం చూసుకుంటాం. రామాయణంలో శ్రీరామచంద్రుడు దగ్గర హనుమంతుడు ఉన్నాడు. శ్రీరామచంద్రుడు మీకు తెలిసే ఉంటాడు. సీత లంకలో ఉంది, విన్నారా పదమ్మ ఎప్పుడన్నా?
ఈరోజు ఏంటన్నా?
లంకను దాటడానికి, సముద్రం దాటడానికి శ్రీరామచంద్రుడు వారధి కట్టాల్సి వచ్చింది. అది ఆంజనేయులు రామభక్తి చేత మరి ఆ సముద్రాన్ని దాటాడా లేదా? అంటే భక్తి అభయాన్ని ఇస్తుంది, ధైర్యాన్ని ఇస్తుంది, సంతృప్తినిస్తుంది. అలాగే మహాభారతంలో పాండవులు ఎంత కష్టపడ్డారు, కానీ వాళ్ళకి కృష్ణుడి యొక్క అభయహస్తం వాళ్ళకి దివ్యమైన శక్తిని ఇచ్చింది. కాబట్టి భక్తి ప్రాధాన్యత నింపడమే మహాత్ముల యొక్క ఉద్దేశం. అందువల్ల ఈయన ప్రతి ఒక్కరికి కూడా స్వామి వారి హృదయంలో భక్తి అనే విత్తనాన్ని వేసేవాడు. అదే బాబా చరిత్రలో ఒక పాడుబడిన నేలని చదును చేసి విత్తనాలు నాటి ఒక పార్కు మారు చేశాడు కదా, లెండి తోటలాగా చేశాడు కదా. అంటే ఏంటి? కరడుగట్టిన ఈ భూమిని దున్నాలి, మెత్తబడితేనే విత్తనం మొలకెత్తుంది, అది ఎలా మొలకెత్తుంది? అలాగే మన మనసు, కఠినమైన మన మనసుని వాళ్ళు యొక్క దివ్యమైన శక్తి చేత దున్నారు. అప్పుడు భక్తి చేశాడు అనుకోండి, విత్తనం వేసాడంటే అప్పుడు అది పుష్పిస్తుంది, పెరుగుతుంది. అలాగే ఈ అక్కల వచ్చిన పెరిగి కూడా ఆ భక్తి బీజాలు అని నాటాడు స్వామిని. ఎందుకంటే స్వామిని పరీక్షించడానికి ఆ చుట్టుపక్కల ఏంటంటే ఒక వేసిని పంపించారు. వేసి అంటే తెలుసు అందరికీ, అంటే పంపించారు. అంటే ఆయన ఎట్టైనా సరే చెడ్డవాడిని అనిపించాలా అని కొంత ఉద్దేశం. ఎక్కడ మంచి ఉంటుందో అక్కడ చెడు ఉంటుంది. కాబట్టి మంచి వాళ్ళ నుంచి ఓరవలేని వాళ్ళు కొంతమంది ఉంటారు, సమాజంలో ఉంటారు. కానీ ఆ ఓరవలేని వాళ్ళు కూడా తన గుణపాఠం నేర్పాలంటే వీళ్ళు సహనం ఉండాలి.
ఎప్పుడైతే ఈయన పంపించారు, పంపిస్తేనే ఆయన వచ్చారు, స్వామి పక్కన కూర్చున్నారు. స్వామి కూర్చుంటే మహాత్ములకు అటువంటి వాళ్ళు ఏమైనా చలిస్తుంది మనసు ఏమన్నా? అలా చూసిన తర్వాత కాసేపు అలా చూస్తూ ఉన్నాను. ఏమిటి అలా చూస్తున్నావు అని గద్దించాడు. అంటే ఏంటి, ఆ చూపులకి పరవశించిపోతాడేమో అని ఆమె ఆలోచన. ఏమిటి అలా చూస్తున్నావు అనేటప్పటికీ ఆ మాటలో ఏం శక్తి ఉందో వెంటనే సిగ్గుతో తల ఉంచుకునేసి ఆయన నమస్కారం చేసి వెళ్ళిపోయాడు. ఆ వచ్చింది ఎందుకు, పంపించిన వాడు ఎందుకు పంపించారు, అదంతా పోయింది. అంటే మహాత్ముల సన్నిధిలో, అంటే మహాత్ములు అంటే సద్గురు యొక్క సన్నిధిలో మన ఎటు చెడు తలంపులు కూడా తొలగింపబడుతుంది. భగవత్ శక్తి ఎప్పుడైతే ఆవహిస్తుందో ఇంక చెడు తత్వాన్ని మీద కూడా లోపలికి ప్రవేశించదు. మనం అప్పుడప్పుడు సినిమా చూస్తుంటాం, దేవత నాగుపాము సినిమా చూస్తుంటాం కదా. ఒకరు చెడు చేయాలని వచ్చినప్పుడు కూడా దేవత వాళ్ళు ఆహ్వానిస్తానే వాళ్ళకి మంచి మాటలు చెప్పేస్తారు. సినిమా అంటుంది, మన దేవత వెళ్ళిపోతానే మరి ఏంటంటే మన ఇలా మంచి మంచి చెప్పేసామే, మనం చెడు చెప్పాలనుకున్నామే అనుకుంటారు కదా. అట్లాగే ఈ మహాత్ముల సన్నిధికి రాగానే వారు ఏం భావించారో ఆ తుచ్చమైన భావాలన్నా నీచమైన భావాలంతా కూడా తొలగిపోయింది. ఆమె ఉద్ధరింపబడింది, స్వామికి దాసోహం అనింది, స్వామిని పూజించడం మొదలుపెట్టింది. అదే మనకైతే అటు వచ్చింది కదా, ఆమె దూరంగా పెట్టాలి అనుకుంటాం. ఎందుకు వాళ్ళు ఉద్ధరిస్తారంటే భగవద్గీతలో కృష్ణ భగవానుడు 9వ అధ్యాయంలో రాజవిద్య అనే ఒక అధ్యాయం ఉందండి. రాజవిద్య రాజ సంయోగ యోగం అనే ఒక అధ్యాయం. అది అధ్యాయం పేరు నాకు రాజవిద్య రాజగుహ్య యోగము అధ్యాయం పేరు. అది 9వ అధ్యాయంలో 32వ శ్లోకంలో కృష్ణుడు చెప్పున్నాడు ఏమని, స్త్రీలు, అలాగే వైశ్యులు, అలాగే శూద్రులు, అంటరాని వాళ్ళు, నీచజాతి వారు ఎవరైనా సరే నన్ను శరణు తెచ్చితే వారిని రక్షిస్తాను, కాపాడుతాను చెప్పున్నాడు. మనం దేనికైనా భగవద్గీత ప్రమాణం, వాడు చెప్పింది వీడు చెప్పింది కాదు. కృష్ణుడు ఆ అధ్యాయంలో ఆ శ్లోకంలో చెప్పున్నాడు, ఎటువంటి వారు వచ్చినా నన్ను శరణు తెచ్చారనుకోండి, నేను వాళ్ళని కాపాడు రక్షిస్తాను. ఇంకా ఉత్తర బ్రాహ్మణులు చదువుకున్న వాళ్ళు వస్తే ఇంకా వాళ్ళు రక్షింపబడరా? అంటే ఏంటి, వీళ్ళు బ్రాహ్మణులు చదువు రానివారు, చదువుకున్నవారు కాదు, చదువు రాని వారు వచ్చినా కూడా సరే నీవే శరణం అంటే భగవంతుడు రక్షిస్తాడు. అట్లాగే ఈ మహాత్ముల దగ్గర కూడా ఎటువంటి నీచ స్వభావంగా వచ్చినా వారిని భగవంతుడు రక్షిస్తాడు. ఇక్కడ రక్షించడం అంటే వారిని సంస్కరింపజేస్తాడు, అంటే ఉన్నతమైన సంస్కారాన్ని వాళ్ళు కలిగిస్తాడు. ఇప్పుడు అక్కడొకడు మహారాజ్ చేశాడంటే ఏదో జరిగింది అనుకునే దానికి లేదండి. కృష్ణుడు ఏం చెప్పాడో, కృష్ణుడు ఏం చేశాడో అదే విధానాన్ని ఇటు సాయిబాబా కావచ్చు, ప్రవక్త కావచ్చు, మహమ్మద్ కావచ్చు, బుద్ధుడు కావచ్చు, రామకృష్ణ పరమహంస కావచ్చు, రమణ మహర్షి కావచ్చు, అక్కలకోట మహారాజు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఆ విధానాన్ని ఆడ మనకి తెలియజేస్తున్నారే కానీ కొత్త విధానం ఏమి తెలియజేయడం లేదు. బాబా అంటే సాయిబాబా ఎట్లా అవుతాడండి? ధర్మం ఏ ధర్మం చెప్తున్నారో అది మనకు కావాలి మనకి. కాబట్టి భగవద్గీతలో 9వ అధ్యాయం 32వ శ్లోకంలో ఏదైతే చెప్పాడో అదే ఇక్కడ అక్కలకోట మహారాజ్ చేశాడు. ఆయన పనికి మాలిందా అని భావంలా. యేసుక్రీస్తులో కూడా ఈ ఇటువంటి వేషాన్ని తప్పుపట్టిందని చెప్పేసి అందరూ రాళ్ళతో కొట్టడం ప్రారంభిస్తారు. అప్పుడు యేసు ప్రభు వచ్చి, మీరు మనసులో కూడా ఎవరైతే తప్పు చేయకుండా ఉంటారో వాళ్ళు రాయలేండి అన్నాడు. మరి ఆమె వేస్తేనే ఆమె కాపాడబడింది లేదా? అప్పుడు ఆమె సంస్కరింపబడిందా లేదా? ఆమె ఆయన పాదాక్రాంతులు అయిందా లేదా? అంటే ఎవరిని వదిలిపెట్టాడు భగవంతుడు? వీడు చెడ్డవాడా, వీడు పట్టించుకోవడానికి మాత్రం ఉన్నాడు. ఆ విధానాన్ని మహాత్ములంతా కూడా మనకి చేశారు, ఇక్కడ చేసి చూపిస్తున్నారు ఇక్కడ. అంటే దీన్ని బట్టి ఏమో మనకు అర్థమవుతుంది, మహాత్ముల దాని సన్నిధిలో తర తమ భేదభావం ఉండదు. వీళ్ళు నా వాళ్ళు, వీళ్ళు నా వాళ్ళు కాదు, వీళ్ళు మంచివాళ్ళు, వీళ్ళు చెడ్డవాళ్ళు అనే భావన వాళ్ళలో ఉండదు. అలా ఎవరైతే ఉంటారో వారు మాత్రమే నిజమైన మహాత్ములు. మాటలు చెప్పేవాడు కాదు, కానీ చేతలు ఉండాలి కదా. అందరూ ఒకటే, మనం సమానత ఒకటే అని నేను చెప్తా. ఎవరైనా వాళ్ళ ఇంటి భోంచేయమంటే వాళ్ళ ఇంటి ఆడ భోంచేస్తావబ్బా, వాళ్ళ ఇంటికి ఎలా వెళ్తారబ్బా అని అంటాను నేను. ఇక్కడేమో అలా చెప్తుంది,
నాకు చెప్తున్నావు సంగతి,
మీ సంగతి కాదమ్మా,
అది నా సంగతి. ఇప్పుడు చెప్పింది మాత్రం కరెక్ట్.
మీ సంగతి అయినా నా సంగతి అయినా ఒకటే. మనం ఏది ఎలా పూజ చేస్తున్నాం, నేను పూజ చేస్తున్నాం, వాళ్ళు చెప్పిన విధానం ఆచరించకపోతే ఉపయోగం ఉండదే. ఇది మీ సంగతి నా సంగతి కాదు, అందరి సంగతి ఇదే కదా, మీలో మనసులో నేను తెలుసుకుంటానా అని చెప్పి చెప్తా ఉంటాను అంతే. కాబట్టి ఇక్కడ తర్వాత ఇప్పుడు కృష్ణుడు చూడండి, చిన్న కుచేలుడు వస్తే ఆదరించాడా లేదా? మరి అది అలవర్చుకోవాలి. అది చెప్పడానికే బాబా వచ్చిందండి. ఆ బాబా సోమకార అక్కలకోట మహారాజు కూడా అదే చెప్తున్నాడు ఇక్కడ. కాబట్టి మనం గుర్తించాల్సింది ఏంటంటే, మనం పెట్టే పూజలు మనం వాళ్ళు అంగీకరించారండి. వాళ్ళు ఏం చెప్పారో దాన్ని మనం పాటించి తగినది. ఇప్పుడు ధ్యానం చేయమన్నాడు, యోగం చేయమని చేయలేము.
చేస్తా ఉంటే ఏడుకో వెళ్ళిపోతాం జీవుడు, అది నిలబడితే కదా.
మనసు నిలబడాలంటే ఏం చేయాలి?
అదే సమస్య ఏంది?
నిలబడి ఏం చేయాలి? అభ్యాసం చేయాలి. ఇప్పుడు చిన్నపిల్లవాడు పాలు తాగని వాడికి తెలియదు, పుట్టిన బిడ్డకి. అప్పుడు తల్లి ఏం చేస్తుంది? పెట్టుకుని పెట్టి అలవాటు చేపిస్తుంది. చేసిన తర్వాత వెంటనే వాడు తాగడానికి అలవాటు పడతాడా లేదా? ఇక్కడ మనం ఏమనుకుంటాను, ఒకసారి చేస్తారు, ఒకసారి చేస్తారు, అబ్బా నేను చేశానంటే నా వల్ల కాలేదు చేస్తున్నాం. ఇప్పుడు దారి బాగలేదు, బాగా పచ్చికంతా ఉంది, 4 సార్లు నడిచామనుకోండి, దారి ఏర్పడుతుంది ఏర్పడదా?
ఏర్పడుతుంది.
ఏర్పడదా?
నాకు ఏర్పడలేదు స్వామి, నాకెంత చేసినా నాకు ఏర్పడలేదు. జీవుడు వెళ్ళిపోతా ఉన్నది.
మనసు ఒక దేవుడు పెట్టుకొని ఒక దేవుడు ప్రయత్నం చేస్తే.
అదేమ్మా, నాకు నేను ఎంత చేసినా నాకు నిలబడలేదు అంటున్నారు. ఎంత చేసామంటే ఎంత చేయాలో అది చేయడం అనేది అర్థం.
ఏం చేసినా ఈ కొడుకు మీద ఆ కొడుకు మీద, ఈ కూతురు మీద ఆ కూతురు మీద, ఆ మనవరాల మీద ఇటు వెళ్ళిపోతా ఉంది జీవుడు.
ఇప్పుడు ఎట్లా ఏంటంటే అప్పుడు ఏం చేయాలి? ఆ కొడుకు వెళ్ళిపోతా అంటే అలా పోవడం వల్ల మనకేమైనా ఉపయోగం ఉందా అని ఆలోచించాలి.
లేదు లేదు.
లేనప్పుడు దానికోసం ఎందుకు అల్లాడేది? ఇప్పుడు ఏ ఫలితం ఉంటే చేయాలి. నేను చెప్పాను, నా కొడుకు మీద ఉంది, కూతురు మీద ఉంది, కోడ మీద ఉన్నావు, సరే పెట్టుకున్నావు, వాళ్ళకి నీ మీద లేదు, దాన్ని నువ్వు పెట్టుకునేది ఏం ఉపయోగం అని ఆలోచించావు అనుకోండి, చత్ వాళ్ళ కోసం కాదు నా కోసం నేను చేసుకోవాలి. ఇంకా ఇప్పటి వరకు వాళ్ళని కన్నినా పెంచినా పెద్ద చేసినా పెద్ద చేసినా నా కర్తవ్యం తీరిపోయింది, ఇంకా నా కోసం నేను చేసుకోవాలి. నా కోసం మనం చేసుకోవాలంటే నిరంతరము భగవత్పరంగా అంటే జ్ఞానం వైపు మంచి వైపు మనసు ఉందనుకోండి, ఆ సంస్కారంతోనే మనం శరీరం వదిలిపెట్టామంటే అలాంటి ఉత్తమ సంస్కారంలో మనం జన్మిస్తాం. ఇప్పుడు మీకు కష్టం ఉంది అనుకుందాం. ఈ కష్టం మళ్ళా జన్మలో కష్టం కావాలన్నా సుఖం కావాలన్నా? సుఖం కావాలంటే ఆ కష్టం భావం లేకుండా సుఖం కలిగితే ఏమైతే వస్తుందో ఆ ప్రయత్నం మనం చేయాల్సిన అవసరం ఉందా లేదా? మందు చేదుగానే ఉంది, నాకు రోగం తగ్గాలంటే మీరు ఏం చేస్తారు? తేనెలో పూసుకొని తింటారు, అంతే కదా. ఆ తేనె సత్సంగం. సత్సంగం ఎందుకు పెట్టుకున్నానంటే ఆ తేనె సత్సంగం అనమాట. ఈ సత్సంగం దానికోండి అది చేదు అనిపించదు, అది కష్టం అనిపించదు. అదే పెద్దలు ఏమన్నారు? తినగ తిన వేప తీయనుండు చెప్పారు లేదా? వేప తినగ తినగా ఉంటే తినగ తినగా మేము తీయనుండు అన్నాడు. అనగనగా రాగ అతిశయమైండు అన్నాడు. ఫస్ట్లో పాడని రాగం తెలియదు అనుకోండి, వాడు పాడగా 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 రాగం వచ్చేస్తుందా రాదా?
వస్తుంది.
అది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఫలితం రావాలంటే మనం ఏం చేయాలి? అన్నం వండాలంటే అన్నం వండుతారు, దానికి ఎంత సమయం అంతసేపు మనం ఓర్చుకుంటే అన్నం తయారవుతుంది. మనం ఎలా చేస్తున్నామంటే, సరే అన్నం ఉడకని పక్కన పెడదాం, కుక్కర్లో అన్నం పెడతాం. కుక్కర్ అన్నం పెడతాం కదమ్మా, అన్నీ వేస్తాము, కడిగేస్తాము, వేస్తాము, విజలు పెట్టేస్తాం. విజలు పెట్టేసిన తర్వాత 3 విజలు వచ్చింది అనుకోండి, అది ఉడికిందా లేదా?
ఎస్.
మనం ఓపెన్ చేస్తామా? మనం ఏం చేస్తామంటే కొంచెంసేపు తర్వాత
విజిల్ తీస్తాం.
వదిలేస్తాం.
తీస్తాడు, అదే అప్పుడు కూడా వస్తుంది. అదే ఆ 3 విజిల్ వచ్చే వరకు మన గమ్మున ఉన్నాం అనుకోండి సహనంతో, అది ఉడికిపోతుంది. అలాగే మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం అనుకోండి, ఫలితం రాదన్నది మాత్రం లేదు. అలాగే ఇవి ఏ మహాత్ముల చేత పక్కన పెడదామండి, కాలు లేదు, యాక్సిడెంట్లో పోయింది, గమ్ముని బాధపడ్డారు వాళ్ళు. ఏమన్నా ప్రయత్నం చేసి ప్రయత్నం చేసి ఎవరి శిఖరాన్ని ఎక్కింది ఒక ఆవిడ ఎక్కింది. ఎందుకు గమ్మున ఉండకూడదు? కాళ్ళు లేనా ఎందుకు ఎక్కాలి? కాళ్ళు లేకపోతే నాకు మనోధైర్యం ఉంది, దాంతో నేను ఏదైనా సాధిస్తా. ఇప్పటి వరకు ఇతరుల కోసం కష్టపడ్డావు, ఇప్పుడు మన కోసం మనం కష్టపడాలి. అందుకు 60 సంవత్సరం రిటైర్మెంట్ అని చెప్పేది. అది వానప్రస్థం అంటారు, బ్రహ్మచర్యం, ఆ తర్వాత గృహస్థం, తర్వాత వానప్రస్థం, తర్వాత సన్యాసాశ్రమం. గృహస్థాశ్రమం అయిన తర్వాత మనం ఎంత కష్టం చేసిన తర్వాత ఇంకా మన డ్యూటీ అయిపోయింది, మనం ఉన్న బీగాలు అది వారేయడమే, ప్రశాంతంగా కూర్చోవడమే.
ఆ ప్రశాంతత కోసమే నేను ఇంట్లో ఉండే స్వామి. అందరు రమ్మంటారు, నేను పోవడం. నాకు ఇక్కడ ఉంటే మనశ్శాంతి. కొంచెంసేపు దేవుడు చేసుకుంటా, కొంచెంసేపు సినిమా చూస్తా.
ఇప్పుడు మీరు ఇంట్లో ఉండి కన్నా దేవాలయానికి వచ్చారనుకోండి, ఇంకొంచెం మనశ్శాంతి ఉంటుంది. ఏదో పుస్తకం చదువుకుంటున్నారనుకోండి, ఇంకా మనశ్శాంతి ఉంటుంది.
అందుకే నేను ఇంట్లో ఉండేది.
అది ఇక్కడ మహాత్ముల సన్నిధిలో మనం గ్రహించవలసింది.